క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మీలో తగినంత శక్తి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనంలో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి. మీ అంతట మీరే మార్చగల పరిస్థితి లేదు. ఎవరైనా మీకు అడిగే దానికంటే, ఆలోచించగలిగే లేదా ఊహించగలిగే దానికంటే మించి ఏదైనా చేయగలనని మీకు చెప్పడాన్ని ఊహించుకోండి. అదే వ్యక్తి మీలో పనిచేసే శక్తిని బట్టి చెప్పాడు, ముగించాడు. ఈ వ్యక్తి మీకోసం ఏదైనా చేయగలడని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ మీలో పనిచేసే శక్తి ప్రకారం మాత్రమే ప్రతిదీ సాధ్యమవుతుందని గ్రహించండి. నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు చేయలేనిదంటూ ఏమీ లేదు. అయితే ఏదైనా సాధించగల శక్తిని ఆయన మీలో ఉంచాడు. మీరు ఆలోచించగలిగే, అడగగలిగే లేదా ఊహించగలిగే అన్నిటికంటే అధికముగా చేయగల స్వాభావిక శక్తి పరలోకంలో లేదు, మీలో ఉంది. మీరు నయము కాని వ్యాధితో జన్మించారని మీకు చెప్పి ఉండవచ్చు. ఇప్పుడు దానివల్ల ఎటువంటి తేడా ఉండదు, ఎందుకంటే మీరు ఆ వ్యాధిని మార్చగలరు. మీరు మీ ఆత్మలోకి పరిశుద్ధాత్మను స్వీకరించిన రోజు నుండే దేవునిలో ఉన్న అదే శక్తిని మీరు పొందారు. వాక్యాన్ని పనిలో పెట్టండి. మీ అద్భుతం కోసము మీలోని శక్తిని ఉనికిలో ఉంచండి. నిజమేమిటంటే, మీరు మళ్ళీ జన్మించిన తర్వాత మీ శరీరంలో ప్రతిదీ ఇప్పటికే పరిశుద్ధాత్మ శక్తితో తాకబడింది. మీలో జీవముంది. మీరు వైఫల్యము చెందలేదు, వ్యాధిగ్రస్తులుగా ఉండలేరు. నీవు బంజరువని గొడ్రాలవని చెప్పలేము. నీకు కిడ్నీ సమస్యలు ఉండవచ్చు. మోకాళ్ళపై నిలబడి దేవుని వాక్యాన్ని అమలు చేయు. పరీక్షా ఫలితాలను అంగీకరించకు. ఎవరూ నీపై చేయి వేయాల్సిన అవసరం లేదు. మీరు భాషలలో ప్రార్థించినప్పుడు ఆ శక్తి క్రియాత్మకము అయి పని చేయడంలో చైతన్యవంతంగా ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చేటప్పుడు మీరు శక్తిని పొందుతారు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనము. ఆ శక్తి డునామిస్ అని గ్రీకులో మార్పులకు కారణమయ్యే డైనమిక్ సామర్థ్యము. నా ప్రియమైన దేవుని బిడ్డ, మీరు జీవితంలో ఏమి అనుభవించినా మీకు అవసరమైన మార్పు మరియు అద్భుతము కోసము మీలోని శక్తిని సద్వినియోగం చేసుకోండి. అట్టి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమెన్.